Welcome to my channel. నేను ఈరోజు చికెన్ పులుసు స్పూన్నర, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, నిమ్మరసం ఒక అరబట్ట, పసుపు అర స్పూను, ఉల్లిపాయలు ఒక చిన్న గిన్నెతో గిన్నెలు, గరం మసాలా పొడి ఒక చిన్న చెంచాతో అర ఒక చెంచా, నూనె తగినంత, పచ్చిమిర్చి రెండు. ముందుగా పెరుగు, నిమ్మరసం, ఉప్పు ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. దీంట్లోనే కారం కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. పొయ్యి మీద బాగా ఒక పొయ్యి మీద కుక్కర్ గిన్నె పెట్టుకోవాలి. పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగ కాగనివ్వాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకోవాలి. ఇవి కొద్దిగా దోరగా వేగనివ్వాలి. ఒక రెండు నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పసుపు ఇవన్నీ బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. అరగంట సేపు మగ్గ మగ్గనిచ్చుకున్న చికెన్ ముక్కలు వేసేసుకోవాలి. వీటిని బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చుకోవాలి. ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి.
దీంట్లో గరం మసాలా పొడి కూడా వేసేసుకోవాలి. గరం మసాలా పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకున్నాక కుక్కర్ కింద మూత పెట్టుకొని మూడు విజిల్ వచ్చేదాకా పెట్టుకోవాలి. కొద్దిగా సిమ్లో. మూడు కోతలు వచ్చాక స్టవ్ బంద్ చేసుకొని స్టవ్ బంద్ చేసుకుంటాం. చికెన్ పులుసు రెడీ అయిపోయింది.